ఇక మధ్యలో సందట్లో సడేమి అన్నట్టు బీజేపీ వాళ్ళు ఆశపడుతుంది దబ్బనా ఏమన్నా కూడా దొరుకుతుందేమో ఛాన్స్ దొరుకుతుందేమో సమస్యనే లేదు ఎందుకంటే ఇప్పుడు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు బీజేపీ వాళ్ళు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఇప్పుడు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు కదా మీరు ఒకటి చూడురు ఒక్క రోజున కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం చేస్తారా పొరపాటున కాంగ్రెస్ పార్టీని ఒక మాట అంటారా ఇద్దరు మంత్రులు ఉన్నారు కేంద్ర మంత్రులు ఒక ఆయననేమో సహాయ మంత్రి ఇంకొక ఆయననేమో నిస్సహాయ మంత్రి ఏమి కాదు ఇద్దరు ఊదు కాలేదు పీరు లేవదు తెలంగాణకు రూపాయి తెచ్చే ముఖం లేదు కానీ తెల్లారు లేస్తే కేసీఆర్నిది తిట్టాలి బీఆర్ఎస్ని తిట్టాలి అరే తిట్టుడేదో ని తిట్టు రాదరా ఆయన గవర్నమెంట్ ఉన్నాడంటే అది శాత కాదు రేవంత్ రెడ్డిని ఆయన అన్నాడు ఇంకా గమ్మ చూడరు మీరు నిన్న రేవంత్ రెడ్డినేమో పల్లెత్తు మాట అన్నారు ఒక్క మాట అసలు ఆయనకు రక్షణ కవచమే వీళ్ళు ఇక మధ్యలో సందట్లో సడేమియా అన్నట్టు బీజేపీ కూడా ఆశపడుతుంది దబ్బన ఏమన్నా నాకు కూడా దొరుకుతుందేమో